శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అమ్మా లైన్ వెలిగించేసి ఒకసారి పక్కకు వస్తే ఈ లైట్లు ఒక్కసారి తీస్తారు. అందరం కూడా ఒకసారి దర్శనం చేసుకుని మనందరికీ కూడా జ్ఞాన ప్రచోదనం కావాలి అని చెప్పని ఆ శివుణ్ణి ప్రార్థిద్దాం.
ఒక్కసారి అందరూ బయటకు వచ్చారా వెలిగించేసి?
ఒక్కసారి బయటకు వస్తే ఈ లైట్లు ఒక్కసారి తీస్తారు.
ఇంక రెండో వాళ్ళు కూడా మరి సోదనం లేదు.
కానీ వాళ్ళు ఫాస్ట్గా వెలిగించి బయటికి రండి.
స్పీడ్గా రావాలి, అందరూ బయటికి రండి.
వెలిగిస్తుందో ఎన్ని వెలిగించినా ఆ బత్తే.
అయ్యా ప్రసాదం
వస్తుందండి ప్రసాదం 10 నిమిషాలు. వెళ్ళి లైట్ అమ్ములు
అక్క ఉండు.
ఇంకా తీసుకోలేదు అమ్ములు.
అక్క
శేఖర్ ఇక్కడే ఉన్నాడు.
అంతవరకు వెలిగించి పక్కకి రండి అమ్మా, లైట్లు తీస్తారు ఒక్క నిమిషం.
శేఖర్ ప్రసాదం వచ్చిందా?
పక్కకు వచ్చేయాలి. పక్కకు వస్తే లైట్లు తీస్తారు 2 నిమిషాలు.
ఏమన్నా అందరూ బయటికి రావాలి, బయటికి రావాలి అందరూ.
గంధం పెట్టుకుందాం. అందరూ వస్తున్నారు, అందరూ వస్తున్నారు. అట్నుంచి తీయాలి, ఇటు నుంచి తీస్తే రివర్స్లో
అది అక్కడ ఎలగలేదు అది.
అటు నుంచి ఎటు తీయాలి.
బావా
అలా లైట్లు తీయండి ఒకసారి. లైట్ల స్విచ్ ఎక్కడ ఉందమ్మా?
రేపన్నా
ఏమండి ఏమండి మీరు ముందు ఉంటున్నారు.
పొద్దున
ఓయ్ తల్లి, అంత ప్లేస్ లేదా? ఆ ముందుందమ్మా ఒకటి వెలిగించరా.
నాన్న.
రమ్మనమ్మా, తప్పే ఉంది. అందరిని ఒకసారి బయటకు రమ్మని, ఫోటోలు తీసుకోవచ్చు.
అమ్మ ఒకసారి బయటకు వచ్చేయండి, ఇంకొచ్చేసేయండి, బయటకు వచ్చేసేయండి ఒకసారి.
నీట్గా ఫోటో తీయొచ్చు లైన్.
ఈయన
ఒకసారి అందరూ బయటకు వచ్చేయారా?
వచ్చేసారు వచ్చేసారు.
కాదమ్మా, నీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా రమ్మనవా?
ఏ పక్కన వాళ్ళు?
అమ్మా ఇంకందరూ బయటకు వచ్చేసేయండి.
ఇదంతా వచ్చేసేయండి, మొత్తం సైడ్లు ఉన్న వాళ్ళందరూ వెనక్కి రండి.
ఫోటో తీసుకుంటారు అందరూ.
ఒకసారి ఫోటో తీస్తారు చక్కగా నీట్గా.
అందరూ వచ్చేసేయండి.
అమ్మా అటు వచ్చేయమ్మా, మీరు కూడా అటు కానీ ఇటు కానీ వచ్చేసేయండి. పక్కకు వచ్చేసేయండి. లైట్ తీనన్నా. ఏడుకొండలవాడ.